భారతదేశంలో బంగారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. బంగారం కేవలం ఒక ఆభరణంగా మాత్రమే కాకుండా సాంస్కృతిక, మతపరమైన మరియు ఆర్థిక అంశాలతో ముడిపడి ఉంది. అందుకే మన దేశంలో చాలా మంది బంగారం కొనుగోలు చేయడానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే బంగారం ధరలు కొన్నిసార్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు అమాంతం తగ్గిపోతూ ఉంటాయి. ఇంతకీ అసలు బంగారం రేటు ఎందుకు పెరుగుతుంది? ఎందుకు తగ్గుతుంది? పెరగడానికి కారణం ఏంటి? ధరలు తగ్గడానికి దోహదపడే అంశాలు ఏమిటనేది ఇక్కడ తెలుసుకుందాం రెడ్డి. బంగారం రేటు పెరగడానికి ప్రధాన కారణాలు గనుక చూసుకున్నట్టయితే ద్రవ్యోల్బణం మొట్టమొదటని చెప్పచ్చు. ఎందుకంటే ద్రవ్యోల్బణం గనుక పెరిగితే కరెన్సీ విలువ తగ్గుతుంది. ఈ సమయంలో ప్రజలు తమ డబ్బును కాపాడుకోవడానికి బంగారంపై పెట్టుబడి చేస్తారు. దీనివల్ల గోల్డ్ కొనేవారి సంఖ్య గణనీయంగా పెరగడంతో పసిడి ధర అమాంతం పెరిగిపోతుంది. ఇక ప్రపంచ రాజకీయ ఉద్రిక్తతలు మరియు ఆర్థిక అస్థిరత కూడా బంగారం ధరలు పెరగడానికి ఎంతో కారణమవుతుంది. ఆర్థిక సంక్షోభాలు పెరిగినప్పుడు సురక్షితమైన పెట్టుబడి కోసం పెట్టుబడిదారులు బంగారం కొనుగోలు చేయడానికే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు. దీంతో బంగారం ధర అమాంతం పెరుగుతుంది. మరో ముఖ్య కారణం కనుక చూసుకున్నట్టయితే రూపాయి లేదా డాలర్ విలువ మార్పులు కూడా ఏర్పడినప్పుడు బంగారం ధరలు పెరుగుతాయి. రూపాయి విలువ లేదా డాలర్ విలువ తగ్గినప్పుడు కూడా ప్రజలు బంగారం పైన పెట్టుబడి పెడతారు. ఈ సమయంలోనే ఆయా దేశాలు దిగుమతి చేసుకునే బంగారం విలువ పెరిగిపోతుంది. దీంతో కొనుగోలుదారులు కూడా బంగారం కొనుగోలు చేయడానికి కొంత ఎక్కువ మొత్తమే వెచ్చించాల్సి వస్తుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దేశంలో బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణం పండుగ సీజన్లని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీపావళి, ధనత్రయోదశి వంటి పండుగల సమయంలో భారతీయులు ఖచ్చితంగా బంగారం కొంటే మంచిదని భావించి చాలా మంది కొంటూ ఉంటారు. దీంతో పాటు పెళ్లిళ్ళ సీజన్ కూడా పసిడి ధరల పెరుగుదలకు కారణమవుతుంది. ఎందుకంటే ఈ పెళ్లిళ్ళ సీజన్లో డిమాండ్ భయంకరంగా ఉంటుంది. ఇదే కాకుండా ప్రపంచ బ్యాంకులు బంగారం నిల్వలు గనుక పెంచినట్లయితే మార్కెట్లో గోల్డ్కు డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ధరలు కూడా పెరుగుతాయి. ఇప్పటిదాకా మనం బంగారం ధరలు పెరగడానికి గల కారణాలను చూసాం.
ఇప్పుడు ధరలు అసలు తగ్గడానికి గల కారణాలేంటో విశ్లేషిద్దాం. ప్రపంచ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పుడు పెట్టుబడిదారులు బంగారానికి ప్రత్యామ్నాయంగా స్టాక్ మార్కెట్, బాండ్స్ వంటి అధిక రిటర్న్స్ ఇచ్చే వాటి మీద పెట్టుబడి పెడతారు. దీనివల్ల గోల్డ్ కొనేవారి సంఖ్య తగ్గిపోవడంతో ఆటోమేటిక్గా బంగారం ధరలు కూడా తగ్గిపోతాయి. డాలర్ విలువ పెరిగినప్పుడు పెట్టుబడిదారులు బంగారంపై ఆసక్తి చూపకపోవడంతో గోల్డ్ రేటు తగ్గిపోతుంది. దీంతో పాటు యుఎస్ ఫెడరల్ రిజర్వ్ లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను కనుక పెంచినట్లయితే ప్రజలు బాండ్స్ వైపు తిరిగిపోతారు. ఇది గోల్డ్ మీద ఆసక్తిని తగ్గిస్తుంది. ధరలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇక సెంట్రల్ బ్యాంకులు తమ వద్ద ఉన్న బంగారం నిల్వలను అమ్మినప్పుడు కూడా గోల్డ్ రేటు తగ్గుతుంది. వీటితో పాటు పండుగలు, పబ్బాలు లేనప్పుడు చాలా మంది సాధారణ ప్రజలు బంగారం కొనాలనే ఆలోచన కూడా చేయరు. కాబట్టి ఇలాంటి సమయంలో బంగారం ధరలు తగ్గిపోతాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.